ఆసీనులైనటువంటి మన ఎమ్మెల్సీ మేడం గారు గ్రీష్మ గారికి, అలాగే ఏఎంసీ చైర్మన్ గారికి, డిప్యూటీ కలెక్టర్ గారికి, సీనియర్ నాయకురాలు లక్ష్మీ మేడం గారికి, అలాగే డుంబ్రిగూడ మండల పార్టీ అధ్యక్షులు ఆనంద్ గారికి, అలాగే మాజీ అధ్యక్షులు బాబురావు గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ అధికారులకు, అలాగే ఎంఆర్ఓ గారు వారి సిబ్బందికి, ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బందికి, అలాగే ఆటో డ్రైవర్ సోదరులకు, మా కూటమి నాయకులకు, విలేకరు మిత్రులకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు నిజంగా చాలా ఒక చారిత్రాత్మకమైన దినము, ఒక సుదినంగా మనం భావించుకోవాలి. ఆటో డ్రైవర్లకు సంవత్సరానికి 15,000/- రూపాయలు ఇవ్వాలి అని ఒక చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి రోజు ఈ రోజు అమలు కాబడుతున్నటువంటి రోజు. మన ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరికి కష్టాలు తెలుసు, అన్ని వర్గాల బాధలు తెలుసు, అన్ని సామాజిక వర్గాల యొక్క కష్టాలు, ఇబ్బందులు తెలుసు. అందులో భాగంగానే ఇవాళ ఆటో డ్రైవర్ల యొక్క సాధక బాధకాలు అర్థం చేసుకున్నారు, వాళ్ళ కష్టాల్ని తెలుసుకున్నారు, వాళ్ళ బాధల్ని, ఆటో డ్రైవర్లు ఏ రకంగా కష్టపడుతున్నారు, వాళ్ళు కష్టపడితేనే వాళ్ళ కుటుంబానికి జీవనోపాధి, రాత్రి పగలు కష్టపడితేనే కానీ వాళ్ళ పిల్లలకు, వాళ్ళ కుటుంబానికి పోషించలేనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు మరో పక్క స్త్రీకి స్త్రీ శక్తి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కలిగించినప్పుడు ఆటో సోదరులకి కొంత ఇబ్బంది అయింది. కాబట్టి ఆ ఇబ్బంది నుండి ఆటో సోదరుల్ని కాపాడుకోవాలి, ఆ ఇబ్బంది నుండి ఆటో సోదరులకి ఎంతో కొంత ఆదుకోవాలి అనే ఒక లక్ష్యంతో, ఆ ఆలోచనతో ఆటో సోదరుల యొక్క కష్టాన్ని తెలుసుకున్న